నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం జనవరి 2025 మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది పరిశీలన చూద్దాము. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి యోగ విషయంలో అంటే ఈ మాసం యోగదాయకమైన మాసం అన్నమాట. చాలా బాగుంటుంది. సాంఘిక పరంగాను కుటుంబ పరంగాను కూడా మీకు అత్యంత గౌరవాలు లభిస్తాయి. ఘన అంటే ధన గౌరవము, పేరు ప్రతిష్ట విషయంలో చాలా చక్కగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వచ్చి మార్పులు సంభవిస్తాయి. వివాహాది శుభకార్యాలు నెరవేరుతాయి. వ్యాపారస్తులకు క్రయ విక్రయాలు బాగా జరిగి లాభాల పంట పండుతుంది. ఆ రంగంలో అంటే వ్యాపారంలో కూడా వీరు రాణించే అవకాశము ఈ మాసంలో కనపడుతోంది. బాకీలు వసూలు అయిపోతాయి. తలచిన కార్యక్రమాల్లో జయాన్ని మీరు పొందుతారు. వాహన ప్రాప్తి, సంఘంలో గౌరవము, పలుకుబడి పెరుగుతుంది. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు మీకు సమయానికి లభిస్తాయి. బంధుమిత్రులు కలుసుకుంటారు. నూతన వ్యక్తులతో స్నేహ బాంధవ్యాలు, పరిచయాలు మీకు ఉత్తరోత్తర అంటే భవిష్యత్తులో వారి వల్ల మీకు ఉపయోగాలు, లాభాలు కలుగుతాయి. మధ్య మధ్య ఊహించని చిక్కులు, అనారోగ్యము, ఒకంత నిరుత్సాహము ఏర్పడుతుంది. ఎముకలకు సంబంధించిన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. అయితే ఈ రాశి వారికి జన్మలో బుధుడు అంటే జన్మరాశిలో బుధుడు సంచారము, 2లో రవి, 4లో శుక్రుడు, 9లో కుజుడు సంచారం వల్ల బంధువులో విరోధము ఏర్పడుతుంది. దుష్టుల సహవాసము ఏర్పడుతుంది. అనారోగ్యము కలిగే సూచన, ఒక్కొక్కసారి మంచి ఆలోచనలు కూడా కలుగుతాయి. పుత్ర మిత్ర కళత్రములతో చాలా చక్కని ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు. ఈ రాశి వారికి రవి బుధులు ధనస్థానంలో సంచరిస్తూ ఉండడం వల్ల ధనానికి సంబంధించినటువంటి అడ్డంకులు కానీ ప్రాబ్లమ్స్ కానీ తీరిపోతాయి. శుక్రుడు మకర రాశిలో సంచరించుతూ ఉండడం వల్ల సోదర సోదరీలు అంటే మీ యొక్క అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వారు అభివృద్ధిలోకి వస్తారు. ఈ రాశిలో ఉండే స్త్రీలకు వివాహ విషయంలో ఆటంకాలు ఏర్పడి కొంత ఆలస్యంగా వివాహాలు జరిగే అవకాశం కనపడుతోంది. ఈ రాశిలో ఉండే స్త్రీలు ఉద్యోగస్తులు కనుక అయినట్టయితే వారికి స్థల మార్పులు జరిగి ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా కనపడుతోంది. భార్యాభర్తలు కొంతకాలము విడిగా ఉండే సూచన కూడా కనపడుతోంది కాబట్టి అధైర్యపడకండి, జాగ్రత్తగా ఉండండి. ఎడబాటు మీ ఇద్దరి మధ్య వచ్చే అవకాశం గోచరిస్తున్నది. కుటుంబ చిక్కులు ఎక్కువ అవుతాయి. సంతాన సమస్యలు కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంది. ప్రయాణ మూలకంగా ధన వ్యయము అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ ప్రయాణాలు మీకు లాభమా నష్టమా అవసరమా కాదా అనేది చూసుకోండి. అయితే ఇప్పుడు ఆయా రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది? ముందుగా విద్యార్థులు మంచి మార్కులతో పాస్ అవ్వడం జరుగుతుంది. ర్యాంకులైతే అవకాశం లేదు, కానీ మంచి మార్కులతో అయితే పాస్ అవుతారు. మతిమరుపు, దానితో పాటు జ్ఞాపక శక్తి కూడా తగ్గే అవకాశం కనపడుతోంది. గణపతి స్తోత్ర పారాయణ, గణపతి మంత్రాలను తప్పనిసరిగా మీరు చేయండి. గణపతి ఆరాధన కూడా చేసుకోండి. అయితే దీనికోసం చెప్పదగిన సూచన ఇందాక నేను అన్నట్టు గణపతి ఆరాధన చేసుకోండి. తరువాత ఉద్యోగస్తులకు పై అధికారుల వల్ల స్నేహ లాభాలు, అనుకూలతలు, మంచి మంచి ప్రమోషన్సు, ట్రాన్స్ఫర్సు, కోరుకున్న ప్రదేశాలకు వెళ్ళే అవకాశము కనపడుతోంది. కొంత ఆలస్యమయ్యానా కానీ మీరు అనుకున్న ప్రదేశాలకు వెళ్ళే అవకాశమే గోచరిస్తోంది. అయితే టెంపరీ ఉద్యోగస్తులు పర్మనెంట్ అయ్యే అవకాశము, ప్యాకేజ్ కూడా ఎక్కువ అయ్యే అవకాశము కనపడుతోంది. తదుపరి వ్యవసాయదారులకు పంటలు బాగా పండి లాభాలు తెచ్చిపెడుతుంది. ఎరువులకు, క్రిమికీటకాదులకు, వాటి యొక్క నివారణకు ఉపయోగించే మందులకు పెట్టుబడి ఎక్కువగా పెట్టవలసి వస్తుంది. జాగ్రత్తగా చూసుకోండి. అయితే రెండు పంటలు అక్కడికి వస్తాయి. వాణిజ్య పంటలు వేసిన వారికి విపరీతమైన లాభాలు గడిస్తారు. పండ్ల తోటలు, నర్సరీలు వాళ్ళకి కూడా లాభాలు వచ్చే దిశగానే కనపడుతోంది. ఈ మూలకంగా ఈ సంక్రాంతికి నేను చెప్పే సూచన ప్రత్యేకించి వ్యవసాయదారులకు, రైతులకు చెప్పేది ఏంటంటే, మీరు భూమి యొక్క పూజను అంటే భూమాతకు కనుక మీరు పూజ చేసినట్టయితే మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు కుదిరిన వాళ్ళు భూమాతకి కనుక పూజ చేసినట్టయితే ఆ తల్లి మిమ్మల్ని సదా రక్షిస్తుంది. చక్కగని పంటలు మీ చేతికి వచ్చేలాగా నష్టాలు రాకుండా చూసుకుంటుంది. ఎప్పుడైతే భూమాత పూజ చేశామో శ్రీమన్నారాయణుడు కూడా అనుగ్రహించి లక్ష్మీప్రదంగా ఉండేలాగా, సుఖ సౌభాగ్యాలతో ఉండేలాగా అనుగ్రహాన్ని పొందే అవకాశం కనపడుతోంది. కాబట్టి రైతులందరికీ చెప్పే సూచన ఏంటంటే, మీరు ప్రతిరోజు భూమి పూజ చేయండి. కుదరని పక్షంలో ప్రతి శుక్రవారము కూడా అమ్మవారికి, భూమాతకు పూజ చేయండి. తదుపరి వ్యాపారస్తులకు వీరికి ఆశించినంత లాభాలు కలుగుతాయి. రియల్ ఎస్టేట్ రంగం వారికి చాలా బాగా కలిసి వస్తుంది. రైస్ మిల్లర్లకు కూడా మంచి మంచి అవకాశాలు వచ్చి లాభాల బాట పడతారు. నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అని అనుకునే వాళ్ళకి, బ్రాంచీలు విస్తరించాలి అని అనుకునే వారికి ఈ మాసం చాలా చక్కని అనువైన మాసం. మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. కాంట్రాక్టుదారులకు లేబర్స్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి. సరుకులు ధరలు పెరగటం వల్ల కూడా మీ పనులకు ఆటంకమయ్యి ఒకంత జాప్యం జరిగే అవకాశం కనపడుతోంది. తదుపరి క్రీడాకారులు, కళాకారులు, టీవీ, సినీ నటీనట వర్గం వారికి మీకు తగిన ప్రతిభకు గుర్తింపు, బహుమతులు, జ్ఞాపికలు కూడా పొందుతారు. పారితోషికం కూడా మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ వస్తుంది. అయితే సన్మానాలు, సత్కారాలు కూడా మీరు పొందే అవకాశం కనబడుతోంది. నిర్మాతలకు, డైరెక్టర్లకు కూడా ఇది మంచి అనువైన కాలము.
డైరెక్టర్లకు మంచి ప్రాజెక్ట్స్ వస్తాయి. నిర్మాతలు మీరు పెట్టిన పెట్టుబడికి నాలుగింతల లాభాలు వచ్చే అవకాశం కనపడుతోంది. తదుపరి రాజకీయ నాయకులకు పదవుల్లో మార్పులు వస్తాయి. ప్రజల్లో వ్యతిరేకత కనిపిస్తోంది. ధనం నష్టమయ్యే అవకాశము, దాని మూలకంగా మనశ్శాంతి లోపిస్తుంది. కొన్ని కొన్ని పదవుల్లో ఉన్న వాళ్ళు మాత్రము మంచి గుర్తింపును పొందే అవకాశం ఉంది. శత్రువులు అని అనుకున్న వాళ్ళు కూడా మీకు మిత్రులు అయ్యే అవకాశం కూడా కనపడుతోంది. వారి ద్వారా మీకు సహాయ సహకారాలు అందుతాయి. ఏదైనా ఒక కీలకమైన పదవి మీకు లభించే అవకాశం ఈ మాసంలో కనపడుతోంది. ఇప్పుడు నక్షత్రాల వారీగా సూచనలు, పరిహారాలు చూద్దాం. ముందుగా విశాఖ నక్షత్రం వారికి 2025 జనవరి మాసము అత్యంత అనుకూలమైన, లాభదాయకమైన, యోగ్యమైన మాసము. మీరు ఈ మాసాన్ని అస్సలు వృధా చేసుకోకండి, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే. అయితే గ్రహశాంతి కోసం మీరు గురువారం నాడు 1 కేజీ శనగలను దానంగా ఇచ్చినట్టయితే సానుకూలమైన ఫలితాలను మీరు పొందబోతారు. అయితే గురువులను స్మరించుకోండి, ఆదరించండి, సత్కారాలు చేసుకోండి. మీ యొక్క అదృష్ట సంఖ్య 3, 4, 6, 7. మీకు అదృష్ట వారాలు ఆది, సోమ, మంగళవారాలు. అయితే తదుపరి నక్షత్రం అనురాధ నక్షత్రం. వీరు వృద్ధులకు సహాయం ధనరూపేణ, వస్త్రరూపేణ, ఆహార రూపేణ కనుక చేసినట్టయితే గురువు యొక్క అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. శనివారం నాడు తప్పనిసరిగా, అంటే ప్రతి శనివారము తప్పనిసరిగా 19 ప్రదక్షిణాలు రావి చెట్టు చుట్టూ మీరు కనుక తిరిగినట్టయితే కనుక చక్కని సానుకూలమైన ఫలితాలు మీరు పొందే అవకాశం ఉంటుంది. డబ్బుకు సంబంధించిన, ధనానికి సంబంధించిన బ్లాకేజెస్ అంటే అడ్డంకులు ఏమైనా ఉంటే కనుక తీరిపోయే అవకాశం ఉంది. మీ యొక్క అదృష్ట సంఖ్యలు 1, 2, 4, 8. మీ యొక్క అదృష్ట వారాలు ఆదివారము, బుధవారము, శనివారము. తదుపరి నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. వీరి యొక్క గ్రహశాంతి కోసము బుధవారం నాడు కేజీ పెసలను దానంగా ఇచ్చినట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొంది సానుకూలమైన ఫలితాలు మీరు పొందే అవకాశం కనబడుతుంది. వీరి యొక్క అదృష్ట సంఖ్యలు 2, 3, 4, 5. అదృష్ట వారాలు ఆదివారము, బుధవారము, శుక్రవారము, శనివారము. ఈ రాశి వారికి అంటే మొత్తంగా మీకు ఇక్కడ ఒక చిన్న అనుమానం రావచ్చు, మాకు నక్షత్రాలు తెలియవండి, మరి పాదాలు తెలియవు, మరి ఏ పరిహారాలు మేము ఎలా చేసుకోవాలి అని అనుకునే వారికి ఈ రాశిలో ఉండే అందరికీ ఉపయోగపడేటట్టు శని రాహువులకు జపము చేయించి దానాలు ఇచ్చినట్టయితే కనుక తత్సమానమైన ఫలితాన్ని మీరు పొందబోతారు. నవగ్రహ ఆలయ దర్శనము, ఆంజనేయ స్వామి ఆలయ దర్శనము చేసుకుని ఆంజనేయ స్వామి వారికి 5 ప్రదక్షిణాలు కానీ 11 ప్రదక్షిణాలు కానీ చేసినట్టయితే మీ యొక్క కష్టాలు పోయి అడ్డంకులు తీరిపోయి సానుకూలమైన ఫలితాన్ని మీరు పొందబోతున్నారు. హనుమాన్ చాలీసా, గోవిందనామాలు తప్పనిసరిగా పఠించండి. మాకు నోరు తిరగదు రాదు అని అనుకున్న వాళ్ళు వినడమైనా చేసినట్టయితే కనుక మీకు ఎటువంటి అడ్డంకులు ఉన్నా తీరే అవకాశం కనపడుతుంది. అయితే మొత్తంగా ఈ రాశి వారు పఠించవలసిన మంత్రము ఓం నారాయణాయ నారసింహాయ నమః అనే ఈ మంత్రాన్ని 108 సార్లకు తక్కువ కాకుండా జపించండి. ఈ రాశి వారికి శుభప్రదమైన రంగులు ఎరుపు, పసుపు, తెలుపు. మీ యొక్క అదృష్ట సంఖ్య 9. ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.